No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో రసంగి, ఇది వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన కోడి. ఈ బ్రీడర్కి అలాగే ఒరిజినల్ రేజా పెట్ట, కాకి పెట్ట, ఈ రెండింటికి వచ్చిన మూడు పుంజు పిల్లలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఒరిజినల్ రేజా పెట్ట, పెరువియన్ క్రాసు, రసంగి పుంజు, ఈ రెండింటికి వచ్చిన అవుట్పుట్ మూడు పుంజు పిల్లల్ని మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. పిల్లల యొక్క వయసులు చూసుకున్నట్లయితే రెండు నెలల పైన మూడు నెలల లోపు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు నెలల పైన మూడు నెలల లోపు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. పిల్లలైతే క్వాలిటీలు చాలా బాగుంటాయని బ్రదర్ మనతో మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే Telangana state Mahabubnagar friends. Telangana state Mahabubnagar నుండి బ్రదర్ రాఘవ గారికి సంబంధించిన పిల్లలు ఈ మూడు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా చేస్తారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను, కావాల్సిన వారు కాల్ చేయొచ్చు. మూడు పిల్లలు కలిపి బల్క్గా నాలుగు వేల రూపాయలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పిల్లలు కలిపి బల్క్గా నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, లైట్గా డిస్కౌంట్ ఉంది. కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.